హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Every job is a sales job. మీరు ఏం పని చేస్తున్నా కూడా, మీరు IT professional అవనివ్వండి, ఫిల్మ్ మేకర్ అవనివ్వండి, గవర్నమెంట్ జాబ్ అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, ప్రతి జాబ్లోనూ సేల్స్ చేయాల్సిన అవసరం ఉంది. కొన్నిసార్లు మన ప్రాజెక్ట్ని సేల్ చేయాలి, కొన్నిసార్లు మన ఐడియాని సేల్ చేయాలి, కొన్నిసార్లు మనల్ని మనమే సేల్ చేసేసుకోవాలి. సో సేల్స్ అంటే కేవలం మార్కెటింగ్ చేసే వాళ్ళకే కాదు, అందరికీ కావాలి. ముఖ్యంగా మొహమాట పడే వాళ్ళు, ఇంట్రోవర్ట్స్కి ఈ సేల్స్ అనేది ఇంకా ముఖ్యం. మొహమాటంతో ఏమీ అడగకుండా ఉండే ఆ బాధ చాలామందికి తెలుసు. సో ఆ బాధని తీర్చే ఒక పుస్తకం గురించే మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. ఆ పుస్తకం పేరు every job is a sales job. ఇది ఎప్పుడైనా మీరు ఎక్స్పీరియన్స్ చేశారా? ఇలా అయ్యిందనుకోండి, సాధారణంగా మనం ఏమనుకుంటామంటే మనలో అంత టాలెంట్ లేదు, మనకంత సీన్ లేదు, ఒక లూజర్గా మనల్ని మనం చూస్తాం. కానీ నిజమేంటో తెలుసా? మీ దగ్గర సీన్ లేకపోవడం కాదు, మీ దగ్గర ప్లాన్ లేదు. ప్లానింగ్ ఉన్నవాడు ఇంట్రోవర్ట్ అవనివ్వండి, ఎక్స్ట్రావర్ట్ అవనివ్వండి, వాడు ఎలా అయినా గెలుస్తాడు. సో మీ దగ్గర ప్లాన్ ఉండాలి. ఆ ప్లానింగ్ ఎలా చేసుకోవాలంటే మిమ్మల్ని మీరు రెండు ప్రశ్నలు అడగాలి. మొదటి ప్రశ్న, what do I want? అసలు నాకు ఏం కావాలి? అసలు మీకు ఏం కావాలో ఐడియా లేకపోతే మీకు ఏం మాట్లాడాలో క్లారిటీ ఉండదు. మీకేం కావాలి, ఎండ్ గోల్ ఏమిటి అనే క్లారిటీ మీకు ఉంటే మీ పనుల్లో మీకు ఒక ప్రయారిటీ ఏర్పడుతుంది. నాకు ఈ పని చేయడం ముఖ్యం, సో ఈ పనే ముందు చేస్తానని అనుకుంటారు. సో ఒక ఐడియా పిచ్ చేసే ముందు what is your end goal మీతో మీరు చెప్పుకోండి. అది మీకున్న క్లారిటీని పెంచుతుంది. Second question, who can help me? నాకు ఎవరు హెల్ప్ చేయగలరు? నేను అనుకున్నది దక్కించుకోవడానికి నాకు ఎవరు ఉపయోగపడతారు? ఇది మనం తెలుసుకుంటాం చాలా ముఖ్యం. మనకి హెల్ప్ చేయలేని వారితో కూడా మనం మాట్లాడతాం, దీనివల్ల మనకి లాభం లేదు. మనకి హెల్ప్ చేసేవారు ఎవరు అనే ఐడియా మనకి ఉండాలి. మీకు హాలిడే కావాలంటే మీ పక్కన ఉన్న కొలీగ్తో మాట్లాడితే మీకు హాలిడే రాదు, మీ బాస్తో మాట్లాడితే మీకు హాలిడే వస్తుంది. మీకు ఐడియా ఉంటే అది ఎవరికి పిచ్చేస్తే మీ గోల్ని మీరు రీచ్ అవుతారు అనేది మీరు ఆలోచించాలి. జనరల్ లైఫ్లో మొహమాటస్తులు ప్లానింగ్ లేకపోవడం వల్లే ఎవరిని ఏమీ అడగరు. సో ముందు మీకు ఏం కావాలో గట్టిగా అనుకోండి, దానికి ఎవరిని అడగాలో ప్లాన్ చేసుకోండి. అప్పుడు మీలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, అడిగేస్తారు. ఇంట్రోవర్ట్స్ అండ్ మొహమాటస్తులకి ఈవెంట్ అనగానే ఏంటి ఏదో బూతులు మాట్లాడుతున్నాడు అన్నట్టు చూస్తారు. కానీ మీరు మొదటి స్టెప్లో ప్లానింగ్ నేర్చుకున్నారు. సో మీకు ఇప్పుడు ఏం మాట్లాడాలో ఒక స్క్రిప్ట్ రెడీగా ఉంది, మీకు ఎలాంటి భయం లేదు. అండ్ ఈ పుస్తక రచయిత కూడా మనకు అదే చెప్తున్నారు. అదేంటంటే ఈవెంట్స్కి వెళ్తే మనలోని కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. సో ఫ్యామిలీ ఈవెంట్స్, కంపెనీ ఈవెంట్స్లో పాల్గొనండి. ఇక్కడే మీకు మంచి కాంటాక్ట్స్ పెరుగుతాయి. ఎలాగో అలాంటి ఈవెంట్స్లో ఒక అట్మాస్ఫియర్ ఉంటుంది, దాన్ని ఎంజాయ్ చేయండి. అండ్ మీరు ఎందుకు వచ్చారో గుర్తుంది కదా, మీ ప్లాన్ని షేర్ చేసుకోవటానికి. అలాగే ఇలాంటి ఈవెంట్స్లో మీకు ఒక సర్ప్రైజింగ్ విషయం ఏంటో తెలుసా? మీకన్నా మొహమాటస్తులు అక్కడ ఉంటారు. ఎవరైనా వచ్చి నాతో మాట్లాడతారా అని చూస్తూ ఉంటారు. సో మీరు ఒక్కరే ఫిష్ ఇన్ the sea అనుకోకండి, చాలా చేపలు అలాగే ఉన్నాయి. సో మీరు వెళ్ళి మాట్లాడినప్పుడు వాళ్ళు అమ్మయ్య నాతో ఒకడు మాట్లాడుతున్నాడు అని అనుకుంటారు. సో మాట్లాడండి, మీ ప్లాన్ని షేర్ చేసుకోండి, కాంటాక్ట్స్ పెంచుకోండి. అండ్ మాట్లాడమన్నాం కదా అని మీరు ఒక్కరే మాట్లాడుతూ కూర్చోకండి. మీరు మాట్లాడటంతో పాటు వినాలి కూడా. ఈ ప్రపంచంలో మనం ఒక్కలమే అన్నీ సాధించలేం. మనకంటూ ఒక టీం కావాలి, మనకంటూ హెల్ప్ చేసేవాళ్ళు కావాలి. సో వాళ్ళకి మనకి హెల్ప్ చేసిన వాళ్ళకి మనం ఎప్పుడూ కృతజ్ఞతగానే ఉండాలి. మీ బాస్ మీకు హైక్ ఇస్తే ఆయనకి మీరు ఒక మంచి మెయిల్ రాయొచ్చు. ఆ హైక్ ఎంత హెల్ప్ అయ్యింది అని ఆయనకి చెప్పవచ్చు. దానితో మీ మీద మీ బాస్కి ఇంకొక మంచి ఒపీనియన్ ఏర్పడుతుంది. సో అందుకే ఇంట్రోవర్ట్స్కి ఈ పుస్తకంలో చెప్పే fifth step, follow up with gratitude. మన ఎదుగుదలకి కారణమైన వాళ్ళకి తప్పకుండా మనం గ్రేట్ఫుల్గా, కృతజ్ఞతగా ఉండాలి. అలాగే వాళ్ళతో రిలేషన్ని మెయింటైన్ చేస్తూ వెళ్ళాలి. అండ్ దానివల్ల మీకు కూడా మంచి లాభం ఉంటుంది. ఫ్యూచర్లో మళ్ళీ హైక్ అడిగితే ఒప్పుకోవచ్చు. సో గుర్తుంచుకోండి, కృతజ్ఞతగా ఉండండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. జై హింద్.